రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 5వ తేదీ 12వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం ధరల విషయాలకు వస్తే ప్రతి వారంలోనే మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు, సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఏం చెప్పినారు కాడి రేటు? లక్ష. గట్టిగా 1 లాక్గా చెప్తున్నారు. మరి ఈయన భరోసా బాగానే గెలలో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నానాపురం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 91777758524. రైట్. ఈ విధంగా కనిపిస్తున్న మనకు దేశపెద్దు ఒకటే ఉంది. దేశీయ పేరు ఒకటే ఉందా? ఏమైనా పొల్లు ఉందా, కలిపిందా? రేట్గా నేను చెప్పారు ఇక్కడ 60,000 ప్లస్. మరి 60,000గా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? తీగలు గట్ట. అవునవునవును. నెంబర్ చెప్పండి మీరు. 90103439 లాస్ట్ 62 అట. పర్లేదు ఫ్రెండ్స్, మరి మార్కెట్ అయితే బాగానే కలిసింది, చూస్తున్నాం కదా. అలానే చూద్దాం ధరలు ఏ విధంగా కొనసాగుతాయో. గట్లనే ఇక్కడ కూడా ఎడం పక్కగా పులపాసిలో ఉంది కనిపిస్తుంది కదా ప్రస్తుతానికి. ఏం చెప్పినారు కాడి రేటు ఇవి? 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? తీగలు కట్టినా? ఇద్దరు సపరేటా సేమా? సపరేటా? బాబోతున్నాయి ఇవి. మీ పేరు? రైతులనా? నెంబర్ చెప్పండి. 630025 49 89 40 లాస్ట్. నిమ్మలంగానే రైతు సోదరులు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చూద్దాం, సైజులు అయితే బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా. కాడి రేటు 1,20,000, 1,20,000 చెప్తున్నారు. మరి ఈ జత పాటు ఈ జతనా?
ఈ జాతి.
ఇవేం చెప్పినారు?
1.15 చెప్పు.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద పెండేకల్.
నెంబర్ చెప్పండి మీది.
9676.
9676.
4647.
4647 లాస్ట్ 40. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏదో బాగానే ఉంది. ఈ విధంగా ఉన్నాయి కదా. ఇలా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి గాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నాను కాడి రేట్ ఇవి?
1.85.
1,85,000 ప్లస్. మరి 1,85,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి భరోసా బాగున్నాయంటారా?
బాగుండే.
ఎక్కడి నుంచి వచ్చారు?
అర్లబండ.
అర్లబండ, దేవనకొండ మండలం, కోసిగి మండలమా, కర్నూలు.
కోసిగి.
నెంబర్ చెప్పండి.
93 91 76 40 94.
93 91 76 40 94. రైతులనే వ్యాపారం?
రైతులే.
మీ పేరు?
హనుమప్ప.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఈ విధంగా ఉన్నాయి. ముందుకెళ్దాం. ఇంత సీమ ఎద్దు కానీ మంచి సైజులో వచ్చాయి ఈ వారం మార్కెట్లోకి. ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం. 1,05,000, 1,05,000 చెప్తున్నారు మరి.
ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు అన్న?
కొత్తకొండ.
కొత్తకొండ, పత్తికొండనా? మీరు పట్టుకున్నారా, ఓనరా? అవును, బయటికి వెళ్ళారా? మంచి మాట. మరి ప్రస్తుతానికి పట్టుకున్నారట. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. బయలురే. ఇవి ఏం చెప్పినా నా కాడిపోయిన రేటు? 1.25, 1,25,000గా చెప్తున్నారు. 1,25,000 ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసేస్తారు. బాబోతున్నాయా? రైట్. రైతులు ఎద్దు సొమ్ము. నెంబర్ చెప్పండి మీది. 95 50 30 76 లాస్ట్ 82 అట. ఈ విధంగా ఉన్నాయి. సేల్ అయిపోయినట్టు కట్టేసి వెళ్ళారు రైతు సోదరులు కానీ వ్యాపారస్తులను తీసుకుని ఉంటారు. నాకు ఆదోని ఇక్కడే లొకేషన్ వాసేస్తుంది. రేటు
110 చెప్పాను.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బండ్లు.
ఆరు పళ్ళనే ఉన్నాయి. కిలా పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
కామవరం.
కామారం వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
అన్న, 81.
81.
06.
06.
80.
80.
41.
41.
03.
03. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా. కామారం నుంచి వచ్చారట. బయలునే బయలునే. ఉన్నాయనా? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,10,000, 1,10,000 చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని వాసేస్తున్నారు. అవునవునా? బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి.
81.
81.
850.
850.
251.
251 78 అట. ఈ విధంగా ఉన్నాయి. అవునా? దాంట్లో ఉందా? రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళ వరుసలో తక్కువ కనిపిస్తున్నాయి. మొత్తానికి ఎద్దు సొమ్ము ఎక్కువ కనిపిస్తుంది. పళ్ళు కలిపినటువంటి ఎద్దు సైజు. అలానే అక్కడ కూడా వస్తున్నాయి ఇవి. ఏం చెప్పినారు అబ్బా ఇవి? మొత్తానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి.
నింగప్ప నింగప్ప.
ఈ జతతో పాటు సింగిల్ ఎద్దు. ఐదు మీవేనా ఇవి?
ఐదు మరి, ఐదు మన.
సింగిల్ ఎద్దు రేట్ ఏం చెప్పినారా?
62 చెప్పినాం.
62,000 ప్రైస్. మరి సింగిల్ ఎద్దుపై రేటు 62,000గా చెప్తున్నారు. కాడి?
ఇచ్చారు, అన్ని దుడ్లు ఇచ్చారా? అవి 1.30 చెప్పాను.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కలబాయి.
కలబాయి వాసి. నెంబర్ చెప్పండి మీరు.
95.
95.
8.
8.
19.
19.
60.
60.
72 5.
72 5. ఏ జత నచ్చినా గెలం కట్టి చూపిస్తారా లొకేషన్కి వస్తే?
గ్యారెంటీ ఇస్తాము. 10,000 20,000 పెట్టుకోను కానీ నేను.
బరో చూసి బేరాలు మాట్లాడవచ్చు. మంచి మాట. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ప్రస్తుతానికి ఈ జత కానీ, సింగిల్ ఎద్దు కానీ, ఈ కాడి కానీ ఇటు కూడా ఉన్నాయి. మరి 80,000 ప్రైస్. మరి 80,000 చెప్తున్నారు. మరి రైట్. ఎక్కడి నుంచి వచ్చారనా? పెద్ద తుంబళం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
నంబరా 799.
799.
35.
35.
07.
07.
880.
880. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు ఈ విధంగా ఉన్నాయి. మరి పళ్ళు ఉన్నాయన్నా, దూడలేవి?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
1.40.
1.45, 1,45,000 ప్రైస్. మరి 1,45,000 చెప్తారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? పత్తికొండ వచ్చారు. నెంబర్ చెప్పండి.
799.
799.
57.
57.
29.
29.
310.
310. రైట్. ఈ విధంగా అనిపిస్తుంది. ఏం బస్సు వచ్చినాయా? జబరైద్దామా ఇచ్చేసివే? ఎందుకు ఇచ్చేసినా? 1.26. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా రెండు కూడా దేశీయ పేరు భాస్కర్ వాసేసులు, రాతన వాసేసులు భాస్కర్ గారు. 1,26,000 కనిపిస్తున్నట్టు కాడి సేల్ చేసేసారట. ఇల్లు ఒక చేతి తీసుకొచ్చిండ్రా? ఉన్నాయా? రసగా పోయినాయి.
పోయింది.
ప్రస్తుతానికి బేరాలు నడుస్తున్నాయి రెండు కూడా. బినిగర్ వాసెస్లు ఇవి. ఇవా?
కాడే కాదు.
ఆరు రూపాయలనే ఉన్నాయి. రేట్గానే చెప్పారు ఇక్కడ?
1.30 చెప్పు.
1,30,000 ప్రైస్. మరి మీవేనా పెద్దనా? 1,30,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. గెలల భరోసా బాగున్నాయటరా? ఏ పని కానీ చేద్దాం బాగుపోతాయి.
ఏం కానీ బెళగాలి, దొడ్డి బెళగాలి.
ఎక్కడి నుంచి వచ్చారు? దొడ్డి బెలగాలు, మన మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు పెద్దనా?
ఆంజనేయ.
నెంబర్ చెప్పండి మీరు.
99.
99.
63.
63.
04.
04.
30.
30. లాస్ట్ 36 అట. ఏమన్నా రాలేదా ఏమి? కాని కాని రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. రైట్.
అట్లదేం లేదనా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రైతు సోదరులు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. పెద్దయినా నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగేరు నుంచి.
ఎరిగేరు నుంచి వచ్చారు. ఈ వారం ఎద్దులు చూన్నీకి వచ్చినారా, కొన్నీకి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
అమ్మనికి వచ్చినాము.
అమ్మనీకి వేసుకున్నారా? వేసుకొచ్చినారా? పోయినాయా? పోలేదంటారా? మరి ఒక మాటలో ఈ వారం రేట్లు ఎట్లున్నాయంటారు, ధరలు కానీ ఎద్దులు కానీ?
కొనేవాళ్ళు లేరు, బేరాలు లేవు.
బేరాలు లేవంటారా? ఎద్దు సొమ్ము ఎట్లా కలిసిందంటారు?
సొమ్ము దగ్గర కలిసింది.
అవు, ఎద్దైతే దేనికి కలిసింది, కొన్ని రైతులు లేరంటారు.
బేరాలు లేవు.
మంచి మాట. మరి
మరి పెట్టి అమ్మాలా అమ్మాలని.
అది అమ్మల్లా కొనాలా?
ఆడొచ్చినప్పుడు ఆరుకు మూడు అమ్మిడి ఆడ మరి ఆడ కూడా అడుగుతారు కదా, ఆడ 1.20 చెప్తారు,
1.20 చెప్పేది, ఈడు 80కి అమ్మేది.
మామూలే మరి. ఏంటి అమ్ముతారు ఇంకా? ఏమన్నా రైతు
ఏమనంటే మా మూడు 75, 72.
పోటాపోటీగా మన ఆదోని మార్కెట్లో రైతు మాటల్లో పోటాపోటీ నడుస్తుంది. ప్రస్తుతానికి ముఖ్యానికి వారి మాటల్లో అయితే ఈ వారం రేట్లు లేవు, ఎద్దు సొమ్ము దండికి కలిసిందనే చెప్తున్నారు. ప్రస్తుతానికి మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా ఉంది. ముందుకెళ్దాం మరి. రైట్, ఏం చెప్పిండారు కాడి రేటు ఇవి? 1,25,000 ప్రైస్. మరి 1,25,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రౌడూరు. భరోసా బాగున్నాయి సేద్యానికి? ప్రస్తుతానికి మీ పేరు, నెంబర్ చెప్పండి మీది. 6305541248. ఎద్దులంటే మీకు మక్కువే కదా కనిపిస్తుంది. పెద్ద ఆయన మరి యువ రైతు పచ్చబొట్టు ఎక్కడ వేయించుకున్నారో చూస్తున్నారు కదా, ఇట్లానా బా మరి రైతులను చూస్తారు. అది ఎద్దుపై తనకున్న మక్కువతో కనిపిస్తున్నాయి మరి. రైట్, దాదాపు ఎన్ని సంవత్సరాలు ఉందినా మీ కాడి ఇక్కడ? బేరాలు అయిపోయినాయి బో. ముందుకెళ్దాం. జోరుగా బేరాలు సాగుతున్నాయి కాడివి. ఎంత కడుతున్నారు మనకు లేదు. ముందుకెళ్దాం. ఏం లేదా బాబు, డల్లు. ఎద్దేం దేనికి కలిసేదే, కొనేవాళ్ళు లేరు. ఏనా ఒక్కటే ఉందా ఇది? ఏనా పొల్లు ఉందా, కలిపిందా?
ఇప్పుడు ఆరు పళ్ళు మలుస్తుందన్నా.
ఆరు పళ్ళు ఇంకా మలుస్తుందా? రేట్ ఏం చెప్పారు?
75 చెప్పాము.
75,000 ప్రైస్. మరి 75,000 చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. గెలం క్యాప్కి వస్తుందా?
రెండు పక్కలు పోతుంది.
నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88. ఎక్కడి నుంచి వచ్చారు? లాస్ట్ ఎంత?
58.
58. కమల్ దినవాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. నిదానం బాబు. కిలారి జతల్లో కాను నల్లమాసు తక్కువ వచ్చేది, ప్రస్తుతం వచ్చింది. ఎద్దైతే ఈ విధంగా ఉంది. రైతు సోదరులు అంటే నేరుగా మాట్లాడొచ్చు. చింతకాయ కొమ్ము బాగానే కనిపిస్తున్నాయి. దేశీయ పేరు సీమకాడి.
ఏం చెప్పినాను కాడివి? 1,25,000 ఫ్రెండ్స్, మరి 1,25,000 భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసస్సులు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 63036462, లాస్ట్ 48. అవునా, ఏం చెప్పిండారు రేటు ఇవి? 1,10,000 ఫ్రెండ్స్, మరి 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే.
ఊరునా? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీది. 83745217, లాస్ట్ 90. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే. మరి ప్రస్తుతానికి ఎద్దు మధ్య బాగానే వచ్చింది. కొన్ని రైతు సోదరులు లేరనే ఎక్కువగా ఇక్కడ మనకు ఎక్కువ మొత్తంలో రైతు సోదరులు తెలియజేస్తున్నారు. ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్తున్నా కాడి రేటు? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి బాపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సంతెకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ జత ఒక్కటేనా, ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఇంకా రెండు జతలు ఉన్నాయి.
మీరు ఎక్కువ మొత్తంలో సంతకంటే ఇంటి దగ్గర ఎక్కువ అమ్ముతుంటారు కదా, ఇంటికాడ ఏ రేట్లో ఉన్నాయంటారు?
ఒకటి 10 ఉండవి, 95.
సీమవేనా? అవి కూడా భరోసా చూసుకోవచ్చా వస్తే?
గ్యారంటీ, ఆడ కట్టి చూపిస్తాం.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
95.
95.
73.
73.
75.
75.
31.
31.
49.
లాస్ట్ 49. రైతు సోదరు కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జత అయినా సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
దెబ్బ కట్టాకి.
రైట్.